సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మే 28వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త 1:27. నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్యనున్నాడు, మీరాయన నెరుగరు. ఆయన చెప్పుల వారు విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు కంటే ముందుగా లోకానికి పంపబడినటువంటి వ్యక్తి యోహాను. ఆయన ఇప్పుడు మీ మధ్య ఉన్నాడు, మీరు ఆయనను ఎరుగరు అని బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తును గురించి చెప్పడం వాక్య భాగములో మనము చూడగలం. అయితే యెషయా గ్రంథం 1:3లో చూచినప్పుడు, ఎద్దు తన యజమానుని ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును, కానీ నా ప్రజలైన ఇశ్రాయేలులకు అటువంటి తెలివి లేదు అని కూడా చెప్పబడుచూ ఉంటున్నది. నిజమే, ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని ప్రాణులు తమ యజమానుని తెలుసుకోగలుగుతాయి. అయితే మనుష్యుడు మాత్రం దేవునిని ఎరగనివాడుగా, దేవునిని తెలుసుకోలేని వాడుగా ఈరోజు కూడా ఉంటున్నాడు. యిర్మీయా 8:7లో ఆకాశ పక్షులు తమ కాలమును ఎరిగి ఉన్నవి కాని నా ప్రజలు న్యాయవిధిని ఎరుగనై ఉన్నారని మరో ప్రవక్తలో నుండి ప్రభువు అంగలార్చినట్లుగా వాక్యంలో చూడగలం. నిజమే, ఆకాశ విశాలములో విహరిస్తున్న పక్షులు తమ కాలాన్ని ఎరిగి ఉన్నాయి. ఎద్దైనా గాడిదైనా సొంత యజమానుని తెలుసుకుంటున్నాయి. అయితే అనేక మంది ఈ రోజున దేవుణ్ణి తెలుసుకోలేని వారుగా, ఎరగని వారుగా ఉంటూ ఉన్నారు. బాధలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పుడు, శత్రువుల నుంచి ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇలాంటి పరిస్థితుల్లో కృంగిపోవటానికి అవకాశం ఇస్తామే కానీ, అయితే దేవుడనేటువంటి వ్యక్తి నాకు ఉంటున్నాడని, ఆయన నాకు అన్ని విధములు కూడా సహాయం చేసి వీటన్నిటిలో నుంచి నన్ను బయట పడవేయగలుగుతాడనేటువంటిది ఈ రోజున తెలుసుకోలేనటువంటి దుస్థితిలో మనం ఉంటున్నాము అంటే, నిజముగా మనము ఏ స్థితిలో మనం ఉంటున్నామో మనకు అర్థమవుతూ ఉంది. అందుకే ప్రకృతిలో ఉన్న అనేకమైన ప్రాణులు యజమానులు తెలుసుకుంటున్నాయి, కానీ ఈ రోజున మనము దేవుణ్ణి తెలుసుకోలేనటువంటి ఎరగని వ్యక్తులుగా మనం ఉంటూ ఉన్నాము. బైబిలు గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, కొన్ని కొన్ని సందర్భాలలో మన మధ్య ఉన్న ప్రభువుని ఎరుగని వారమై మనము ఎంతో విలపించుచూ ఉంటాము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని వాగ్దానము చేసిన దేవుడు షడ్రక్, మెషక్, అబేద్నెగో అనువారు వేయబడిన అగ్నిగుండములోనికి నాలుగో వ్యక్తిగా ప్రభువు దిగి వచ్చినట్లుగా నీ బాధలలో నుంచి నిన్ను తప్పించటానికి నీ మధ్యన రెండో వ్యక్తిగా దేవుడు దిగి వచ్చి ఉన్నాడు అన్న విషయం మరిచిపోవద్దు. క్షామకాలమందు ధాన్యము కొనుటకు వచ్చిన యాకోబు కుమారులు ఫరో తర్వాత స్థానమందున్న యోసేపును ఎరగని వారై ఉండగలిగారు. అయితే వారిని గుర్తిరిగినటువంటి యోసేపు తనలో మదనపడి ప్రక్కకు వెళ్ళి ఏడ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క బిడ్డలైన మనం, ఆయన మిమ్మును ఎరిగినవాడు, మన సమస్యలను ఎరిగినవాడు, మన కన్నీటిని ఆయన ఎరిగినవాడు. ఆయన మన ఎడల జాలిపడి మనలను అన్ని విషయాల్లో కూడా విడిపించటానికి మన మధ్య ఉండి ఆయన సంచరించుచూ ఉంటున్నాడు అన్న విషయం మనం ఎక్కడ కానీ మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యోసేపును అన్నలు ఎరుగకపోయినా యోసేపు మాత్రం అన్నలను ఎరిగి వారి యొక్క క్షేమస్థితిని గురించి ఎంతో ఆలోచించగలిగాడు. అదే రీతిగా ఒక్కొక్కసారి దేవుణ్ణి మన బాధల్లో మరిచిపోయినా, ఎరగని వారుగా ఉండినా మన బాధల్లో ఆయన మనను మరవక జ్ఞాపకము తెచ్చుకుని ఆయన మనకు సహాయం చేసేటువంటి దేవుడై ఉంటున్నాడన్న విషయం మనం మరిచిపోకూడదు. బైబిలు గ్రంథం ఆదికాండం 21:19 చూస్తే, దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానిని త్రాగనిచ్చెను. నిజమే, దేవుడు ఆమె కన్నులను తెరిచినందున అప్పటి వరకు కనబడని నీళ్లు ఊట కనబడగలిగాది. మరలా నీలి తిత్తి నింపుకొని పిల్లవాన్ని బ్రతికించుకోగలిగాది. ఒకవేళ ఆమె కన్నులు ఒకవేళ తెరవబడకపోయి ఉండినట్లయితే నీళ్ల ఊట ఆమెకు కనబడిన పక్షమున ఏమి జరిగి ఉండునో నిజంగా మనం ఊహించలేము. నిజమే, మన దేవుడు మన మధ్య ఉన్నాడు. నీ బాధలను చూచి ఆయన నీకు న్యాయం చేసేటువంటి దేవుడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోవద్దు. దేని కాలమునందు అది చక్కగానున్నట్లు దేవుడు సమస్తమును నియమించి ఉంటున్నాడని ప్రసంగి 3:11 చెప్పినట్లుగా నిజమే, దేవుడు తన కాలములో సమస్తాన్ని చక్కపరచగలుగుతాడు. బాధపడద్దు, దుఃఖపడవద్దు, కష్టపడద్దు, కృంగిపోవద్దు. ఆ పరిస్థితులలో నీ దగ్గర దేవుడు ఉండి సంచరిస్తూ నీకు న్యాయం చేస్తాడని ధైర్యాన్ని నీవు కలిగి ఉండాలి. బైబిల్లో నీవు చూడు, యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను, అది ఆ నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయనని నిర్గమకాండం 15:25 మనం చూడగలం.
మోషే ఎరుగని చెట్టు మరియు మారా చేదును మధురమైన జలముగా చేసిన చెట్టు ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. నిజమే, అంతవరకు తనకు తెలియదు. అయినా తెలియపరచబడినటువంటి ఆ యొక్క చెట్టు ఎప్పుడైతే ఆ నీళ్ళలో వేయడం జరిగిందో మారా మధురముగా మారిపోగలిగాది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున నీ జీవితంలో నువ్వు ఎరిగిన దేవుణ్ణి ఒక్కొక్కసారి ఎరగనట్టుగా, బాధలతో మాకెవరు సాయం చేయరులే అన్నట్టుగా మనం బాధపడిపోతూ ఉంటాం. అయితే నీ బాధలలో నిన్ను తప్పించే దేవుడు ఒకడు ఉంటున్నాడని నువ్వు మర్చిపోతున్నావు. మరవవద్దు. ఆయన అద్భుతమైన కార్యాలు చేసి నీ జీవితంలో నీకు మేలు దయచేయువాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఒక్కొక్కసారి మా బాధల్లో మిమ్మల్ని మరచిపోతూ మిమ్మల్ని ఎరగని వారుగా మేముంటున్నాం. అయినను మా బాధలలో తండ్రి మీరు మమ్మల్ని ఎరగని వారుగా లేదు, కానీ మమ్మల్ని ఎరిగిన దేవుడుగా ఉండి మాకు న్యాయం చేసి నా తండ్రి, అన్నిటిలో నుంచి నా తండ్రి మాకు విడుదల ఇచ్చి మమ్మల్ని ఎంతగానో సంతోషపెట్టే దేవుడై ఉన్నందుకు స్తోత్రాలు. మీ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డను కూడా తండ్రి మీరే అన్ని విధములు కూడా ఆదరించి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.